ఈరోజు సుధీర్ కుమార్ గారి నామినేషన్ రేపు ఉదయం వేస్తున్న సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం 11 గంటలకు వారి నామినేషన్ కార్యక్రమం ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి వేయడం, అదేవిధంగా 23వ తారీఖు నాడు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి కార్యక్రమాన్ని కూడా పెద్దలు వినయ్ భాస్కర్ గారు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా 2-3 అంశాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం సాకారమైన తర్వాత ప్రజల జీవన ప్రమాణాల్లో వచ్చిన అనేక మార్పుల్ని దయచేసి తెలంగాణ సమాజం అంతా గమనిస్తూనే ఉంది, అనుభవిస్తూనే ఉంది. ఒక్కసారి ఆలోచించండి, 2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వమే గొప్పగా ఉంటే ఆ రోజు ప్రభుత్వ కాలంలో ఉద్యమాలు ఎందుకు వచ్చినాయి అనేది దయచేసి ఆలోచించండి. ఇవాళ అనేక సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ ప్రాంతానికి తీరని అన్యాయం చేసింది కాబట్టి ఉద్యమాలు లేచినాయి అనే మాట మళ్ళొక్కసారి మర్చిపోవద్దని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నేను ఒక్క మాట చెప్తున్నాను, ఎప్పుడు మేము మాట్లాడినా జై తెలంగాణ అనేది మా నినాదంగా ఉంటుంది. తెలంగాణ బిడ్డలందరూ జై తెలంగాణ అని నినదిస్తేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది తప్ప వేరే కారణం కాదు. ప్రతి ఇల్లు తెలంగాణ జెండా కట్టుకుంటేనే ఇవాళ తెలంగాణ సాకారమైంది. అనేక త్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వారి మంత్రివర్గ సహచరులు కానీ ఏ ఒక్క రోజన్నా జై తెలంగాణ అన్నారా? ఒక్క రోజన్నా, ఎనీ డే ఎనీ టైం ఈ తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళ ఉండే గౌరవం అది. ఇవాళ తెలంగాణ పట్ల నేను ఒక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా మీకు అందరికీ చేస్తా గ్యారంటీలన్నీ విన్నప్పుడల్లా 6 గ్యారంటీలు, 5, మొన్న 5 గ్యారంటీలు విన్నప్పుడల్లా మాకు 6 సూత్రాల ప్రణాళిక యాదికి వస్తుంది. ఈ 69, 70 ఉద్యమాల కాలంలో అప్పుడు కూడా 6 సూత్రాల ప్రణాళిక తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. 6 పాయింట్ ఫార్ములా. 6 పాయింట్ ఫార్ములాలో మీకు అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, తెలంగాణ ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా కార్యక్రమాలు చేస్తామని ఆ రోజు కూడా మోసం చేసినారు. మళ్ళొకటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆనాటి ఉద్యమాల ఫలితమే తెలుగుదేశం ప్రభుత్వం 610 జీవో జారీ చేసింది. ఆ 610 జీవో మీద జరిగిన ఉద్యమాల ఫలితమే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి దారి తీసిందనే మాట కూడా తెలంగాణ బిడ్డలు ఎవరు మర్చిపోవద్దు. దయచేసి మీకు అందరికీ మేము కోరుకునేది ఏంటంటే, తెలంగాణ వచ్చినాక కరెంటు విషయంలో కానీ, వ్యవసాయ రంగం విషయంలో కానీ అనేక రంగాల్లో అభివృద్ధి సాధించినాం. ఇవాళ వడ్లు పండినాయా, 64 లక్షల టన్నుల వడ్ల నుంచి 3 కోట్ల టన్నుల వడ్లు వచ్చినాయంటే మిగతా పంటలు బంద్ పెట్టిలు కాబట్టి ఇది వచ్చిందని ఒకడంటాడు.
బోర్లు ఎక్కువైనాయి కాబట్టి వచ్చినాయని ఒకడంటాడు. వాళ్ళకు తెలంగాణ పట్ల ఉన్న అవగాహన అది. గత ప్రభుత్వమే మాదే బాగుండే అని ఇంకో మంత్రి అంటాడు. ఈ రోజు కూడా ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరువ చేయడంలో ఆ పార్టీలు విఫలమైనాయి. నేను ఒక్క చిన్న ఉదాహరణ చెప్తా మీకు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మాతా శిశు మరణాలలో నేషనల్గా ఉన్న యావరేజ్ కంటే అత్యంత తక్కువ స్థాయిలో మన దగ్గర బిడ్డల మరణాలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకున్నాయి? మనం కళ్యాణ లక్ష్మి లాంటి స్కీమ్ అమలు చేసినాం, అంగన్వాడీలలో పోషక ఆహారాన్ని మన డబ్బులు పెట్టి ఇప్పించినాం, అంగన్వాడీలకు జీతాలు పెంచినాం. చిన్న చిన్న కార్యక్రమాలే కావచ్చు మేము చేసినాయి, కానీ ప్రజల జీవన ప్రమాణాలు పెంచి ఇలా పుట్టుతున్న బిడ్డలు దేశ యావరేజ్ కంటే ఎక్కువగా 72 సంవత్సరాల జీవన ప్రమాణాలు ఉండే విధంగా తెలంగాణ బిడ్డలు ఇలా పుడుతున్నారు. ఒక్కొక్క చిన్న అంశాన్ని తీసుకుంటే మేము కూడా గంటల కొద్దీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏం సాధించినామని మేము చెప్పగలుగుతాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పగలగాలి. మేము 4 నెలల 3 నెలల నీ టైం ఏంది ఏంటి నువ్వే పెట్టుకుంటున్నావు టైంలు. డిసెంబర్ 9 సోనియా గాంధీ జన్మదినం నాడు చేస్తామని నిన్ను ఎవడు అడిగిండు, ఎవడు చెప్పిండు? అది నువ్వే చెప్పుకున్నావు, నువ్వే చేసినావు. తర్వాత 100 రోజులని నువ్వే చెప్పినావు. ఇలా 15 ఆగస్టు చెప్తున్నావు. 15 ఆగస్టు పోతుంది, మళ్ళీ 26 జనవరి వస్తుంది. మరి ఇట్లా డేట్లు పెంచడం, డేట్లు చేయడం అనేది మీకే సాధ్యమైంది తప్ప ప్రజల్ని వంచించడం అనేది కాంగ్రెస్ పార్టీ నైజం. ఆ నైజం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక బీజేపీ పార్టీ గురించి మనం కొత్తగా చెప్పాల్సింది, మన విభజన హామీలని తుంగలో దొక్కిన పార్టీ సాక్షాత్తు పార్లమెంటులో మన బిల్లు చట్టం పాస్ అయింది. మోడీ గారు ఒక ప్రధానమంత్రిగా ఉండి, పార్లమెంట్లో సభ్యుడై ఉండి, పార్లమెంట్లో బిల్లులు ఎట్లా పాస్ అవుతాయో తెలిసి ఉండి తలుపులు మూసి బిల్లులు పాస్ చేసిండ్రు అన్నాడు. ఏ పార్లమెంట్లో పనిచేసినా ఏ పార్లమెంట్ సభ్యుడికైనా తెలుసు, బిల్లు పాస్ అయ్యే ముందు డోర్లు క్లోజ్ చేస్తారు, కారిడార్లు ఖాళీ చేస్తారు, సైలెన్స్ పెడతారు, లోపలికి ఎవరిని అనుమతించరు, అప్పుడే ఓటింగ్ పెడతారు, బిల్లులు పాస్ చేస్తారు. నైతిక సూత్రం గురించి కూడా అవగాహన లేని వ్యక్తిగా మరి డోర్లు క్లోజ్ చేసి బిల్లులు పాస్ చేసిండ్లు, తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండ్లు అనే ఒక దుర్మార్గమైన తెలంగాణ మీద కామెంట్ చేసిన వ్యక్తులకు ఇలా తెలంగాణ ఓట్లకే హక్కుందా అనేది దయచేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన దగ 6 పాయింట్ ఫార్ములా లాగానే ఇవాళ 6 సూత్రాల హామీలు, 6 గ్యారంటీలు, మొన్ననే 5 గ్యారంటీలు వచ్చినాయి. మీరు ఒక్కసారి చూడండి, ఇప్పటికే 2500 నెలకి ఇవ్వాలి మహిళల కంటే ఇవాళ ఈ రాష్ట్రంలో నిన్నటి ఓటర్ల జాబితా ప్రకారమే 1,65,00,000 మంది మహిళా ఓటర్లు 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వాలి. 4 నెలల నుంచి నువ్వు ఎగ్గొడుతున్నట్టే కదా, వాళ్ళకి ఎప్పుడు ఇస్తావో కరెక్ట్ చెప్పు. ఇవాళ అంతేకాకుండా మిగతా హామీలను కూడా నువ్వు ఎప్పుడు చేస్తావో చెప్పు. ఇదే తక్కువ అన్నట్టు మళ్ళీ దాంట్లో ఒక హామీ ఇచ్చిండ్రు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తామని, ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఇవాళ బడికి పోయి మన కాలేజీ పోయి పిల్లలకు 5 లక్షల కార్డు ఇస్తా అన్నారు. మరి అనేక రకాలుగా సరే తులం బంగారం, 2 లక్షల రుణమాఫీ, ఇవన్నీ కథలు మనం చెప్పాల్సిన అక్కర్లేదు. ఇవాళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఇవాళ ఏదైతే పటిష్టంగా నిలిపిందో తెలంగాణ ప్రభుత్వం, ఆ ఫౌండేషన్ మీదనే నువ్వు పనిచేయాల్సిందే తప్ప వాటిని కాదని నువ్వు పనిచేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఇవాళ ఏదైతే నీటి వనరులు కానీ, కరెంటు కానీ, మిషన్ భగీరథ కానీ, ఇంటింటి నీళ్లు కానీ, మేం చేసిన కార్యక్రమాలను బేస్ మీదనే నువ్వు నడవాల్సిందే తప్ప ఇంకోసారి దారి తప్పితే మాత్రం ఇంకా గోసపడతావు బిడ్డ. ఇప్పటికే నీ అనాలోచితమైన మాటలతోటి ఇవాళ పార్టీ మీద దాడి చేయాలన్న ఆలోచనతోటే నువ్వు అనేక విషయాల్లో నిర్లక్ష్యం వహించి ఇప్పటికే తెలంగాణని ఆగమాగం చేస్తున్నావు. ఇది నడవది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందనే మాట నేను చెప్తూ మీకు ఇంకొక మాట కూడా చెప్తున్నా. మన దగ్గర Kadiyam Srihari గారి విషయంలో ఒక్క మాట చెప్పదలుచుకున్నా. వారు పోటీ చేయమని పార్టీ నుంచి ఇచ్చినప్పుడు నేను మన పార్టీ 3వ స్థానంలో ఉన్నది, నా బిడ్డను పెట్టి నేను త్యాగం చేసి పోరాటానికి వస్తున్నా అని మాట్లాడినాడు. కానీ ఇండ్లకెళ్ళి అందులోకి మారినా ఆయన స్థానం మారలే, ఇవాళ కూడా 3వ స్థానంలో ఉన్నాడనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ఆయన పోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీ మొదటి స్థానానికి వచ్చింది, ఆయన 3వ స్థానానికి పోవాల్సిన దుస్థితి వచ్చింది. తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా Warangal ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ మోసాన్ని సహించరు. పార్టీని నమ్మించి ఒప్పించి పార్టీ నుంచి అందరూ పోవడానికి కారణభూతుడైన వ్యక్తి చివరికి పార్టీకి వెన్నుపోటు పొడవడం కూడా ప్రజలు హర్షించరు. ఖచ్చితంగా తగిన విధంగా బుద్ధి చెప్తారనే మాట నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ రేపటి నామినేషన్ కు అత్యధిక సంఖ్యలో మా పార్టీ శ్రేణులన్నీ కదిలి రావాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.